కోసం పనిచేస్తారని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను మేము తీసుకునే పాలసీల వల్ల అందరూ బాగుపడతారు. బాగుపడలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు. వాళ్ళకి నేర్పించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఏం చేయాలో చేస్తాం. అందుకే కుటుంబ వ్యవస్థని ఒక యూనిట్గా తీసుకుని అన్ని కార్యక్రమాలు కూడా పెడతాం. దీనికి కావలసినటువంటి అన్ని కూడా టెక్నాలజీ కానీ ఇవన్నీ కూడా తీసుకొని అల్టిమేట్గా కుప్పంలో ఒక అరవై అరవై ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ కావాలి. ఒకప్పుడు నేను ఒక మాట చెప్పాను, one family one I T professional అన్నాను. ఇప్పుడు ఒక పిలిపిస్తున్నా, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ప్రతి ఒక్క ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తగా ఉండాలి. మీరు ఒక ఎంఎస్ఎంఈ పెట్టండి, ఐదు మందికి ఉద్యోగాలు ఇవ్వండి. రెండో విషయం కూడా మీరందరూ ఆలోచించాల్సింది, ఏఐ మీకు ఫ్రెండ్ కావాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బాట్ ఉంది, ఇంకా చాలా వచ్చేసాయి. దాన్ని ఫాలో అవ్వమని నేను చెప్పను. నీకు ఒక ఆలోచన వస్తే, నీకు డౌట్ వస్తే దాన్ని కొడతా ఉండు, అడుగుతా ఉంటే అదే సమాధానం చెప్తాది. నువ్వు నచ్చితే నేను నచ్చిన నిర్ణయం చేయి. దాన్ని ఉపయోగించుకోవడం వల్ల నీకు లాభం వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నా పేరు మీరు మర్చిపోతారు, లేకపోతే నేను సీఎం ఎవరు అనుకుంటే మీరు దాన్ని అడిగితే పలానా ఆయన సీఎం అని చెప్తుంది. కాబట్టి మీకు ఆ డౌట్ అవసరం లేదు, కన్ఫర్మ్ అవుతుంది. లేదు ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరంటే అది చెప్తుంది. లేదు మీ వ్యవసాయంలో తెగుళ్ళు వస్తే ఈ తెగులు వచ్చింది ఏం కొట్టాలంటే అది మీకు సజెస్ట్ చేసే పరిస్థితికి వస్తుంది. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతాయి. నూటికి తొంభై తొంభై ఐదు శాతం పరిష్కార మార్గాన్ని సమర్థవంతంగా చూపించే ఏర్పాట్లు వస్తాయి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ నేను ముందే చెప్పాను, స్వర్ణ కుప్పం. ఈ కుప్పంలో పేద పేదవాళ్ళు లేకుండా అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు వస్తే అదే నిజమైన స్వర్ణ కుప్పం. అది ఐదు సంవత్సరాల్లో సాధించడానికి అనునిత్యం పనిచేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నెక్స్ట్, ఇది మొత్తం ఒక రోడ్డు మ్యాప్ తయారు చేశాం. మీకు ఇవి దగ్గర దగ్గర పదమూడు వందల డెబ్బై ఏడు టోటల్ టాస్కులు ఉన్నాయి డిఫరెంట్ డిపార్ట్మెంట్లో. అవన్నీ వర్కౌట్ చేసాం. ప్రాసెస్లో వచ్చేది ఇది. అది డిపార్ట్మెంట్ చేస్తారు. మీ అవసరాలన్నీ క్రోడీకరించి ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా పదమూడు వందల డెబ్బై ఏడు కింద తేల్చారు. దాంట్లో వ్యవసాయంలో అన్నింటిలో కూడా పెట్టారు. దాన్ని ఏ విధంగా చేయాలో ప్రాసెస్లో చేస్తాం. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు road to road map to Swarna ఇల్లు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంటికి ఏమేం కావాలనుకున్నప్పుడు పన్నెండు వేల రెండు వందల తొంభై నాలుగు ఇండివిజువల్ శానిటేషన్ లెట్రిన్స్ కావాలి. ఇంకా కూడా నేను ఒకప్పుడు మన నియోజకవర్గంలో ఇంటింటికి బలవంతంగా టాయిలెట్స్ కట్టించాం, కానీ కానీ కొంతమంది ఆ టాయిలెట్లు కూడా వాడకుండా మళ్ళా వదిలేసి తీసేసే పరిస్థితి వచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, ఆడబిడ్డకు ఎప్పుడైనా సరే ఒక ఆత్మ గౌరవం ఉండాలంటే ఇంటింట్లో టాయిలెట్ ఉండి తీరాలి. ఆడవాళ్ళు గట్టిగా పట్టుబడి టాయిలెట్ మేనేజ్ చేసే పరిస్థితి రావాలి, మెయింటైన్ చేయాలి. ఇమ్మీడియట్గా పన్నెండు వేల రెండు వందల తొంభై నాలుగు ఇస్తాం. డిసెంబర్ కంతా, ఈ సంవత్సరం ఎండ్కంతా హండ్రెడ్ పర్సెంట్ టాయిలెట్స్ పూర్తి చేసే బాధ్యత ఇరవై ఆరు జనవరిలో ఎవ్వరు కూడా బయట వచ్చి యూరినల్స్ పోవడం కానీ మరుగుదొడ్డి చేయడం కానీ చేయకూడదని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. రెండోది, మీ అందరికీ ఇంకా దగ్గర దగ్గర పన్నెండు వేల రెండు వందల ఎనభై మంది, ఇరవై ఎనిమిది మంది సిటిజన్స్ పెన్షన్స్ కావాలంటున్నారు. ఇవి కూడా ఐడెంటిఫై చేశాం. జెన్యున్గా ఉంటే అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఆగస్ట్ లోపల అర్హత కలిగిన వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే ఆలోచన చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన పదహైదు వేల మూడు వందల ఇరవై మూడు మందికి ఇండ్లు లేవు. ఎనభై వేల నూట అరవై రెండు ఇండ్లు సర్వే చేశాం. మన ఇల్లు మన గౌరవం కింద ఈ కార్యక్రమాన్ని తయారు చేసి జూలై ఇరవై ఏడుకంతా ప్రతి ఒక్కరి వ్యక్తికి ఇల్లు ఇచ్చే బాధ్యత, సొంత ఇంట్లో మీరు కాపురం ఉండేదానికి కృషి చేస్తాం, కంప్లీట్ చేస్తాం, ఇది కూడా పూర్తి చేస్తాం. నెక్స్ట్, ఇంకో పక్కన గ్యాస్ అయితే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై గ్యాస్ కనెక్షన్స్ లేవు. ఇప్పుడే నేనే దీపం పెట్టాను, ఇప్పుడు కాదు తొంభై ఐదు తొంభై ఆరు నుంచి ఇచ్చాను. ఏ ఆడబిడ్డ కూడా కట్టెల పొయ్యితో పనిచేయకుండా, కళ్ళలేకి పొగ రాకుండా, కడుపులో కూడా ఈ పొగ వచ్చి లేనిపోని ఆరోగ్య సమస్యలు రాకుండా పెట్టాం. ఈ మధ్య కాలంలో మళ్ళీ రేట్లు పెరిగాయని మీరు